రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులపై మాట్లాడే నైతిక హక్కు వైఎస్ జగన్ కు లేదన్నారు ఎమ్మెల్యే బండారు శ్రావణి. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం బూరేడులోని ఎనిమిదవ డిస్ట్రిబ్యూటరీ వద్ద కెనాల్ను జిల్లా అధ్యక్షుడు పూల నాగరాజుతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. గత ఐదేళ్లలో రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో వైఎస్ జగన్ తీరని ద్రోహం చేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల కోసం దాదాపు ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేయడం జరిగిందని శ్రావణి తెలిపారు.
నా ఇంకా కొద్దిగా అన్న. సార్ ఒకసారి సార్.
బాగా వాలిపోతున్నాయి అబ్బా.
Sir right sir.
అన్నా ఎప్పుడు లాస్ట్ డేట్? ఇది దిగేదంటే ఏడన్నా ఇది లేకోకుండా చిన్న ఇది ఉంటుంది.
అమ్మ సెల్లు సెల్లు తిన్నా.
మీరు ఒకసారి చూడండి ఇట్లా. అనంత ఒకసారి చూడండి.
ముందు చూడండి, ముందు చూడండి.
వస్తున్నా వస్తున్నా.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు హంద్రీనీవా ప్రాముఖ్యత గురించి జరిగిన పరిణామాలన్నీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకొని ఈరోజు ప్రజలకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ అనంతపురం కరువు జిల్లాకి మరి హంద్రీనీవా నుంచి ఎక్కడెక్కడ వాటర్ పోతా ఉందో అని పుష్కలంగా ఈరోజు వాటర్స్ వస్తున్నాయి. నేను ఒకటే తెలియజేస్తున్నాను, పోతిరెడ్డిపాడు పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ జిల్లా పోతిరెడ్డిపాడు ఓన్లీ కర్నూలు జిల్లాకు మాత్రమే సంబంధం. ఈరోజు హంద్రీనీవా కర్నూలు, అనంతపురం, చిత్తూరు దాదాపు ఈ ప్రాంతం అంతా ఎనిమిది వందల కిలోమీటర్లు ఈరోజు మరి గ్రౌండ్ వాటర్ పెంచేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడం అయింది. ఈ కరువు జిల్లాలోనే నీళ్లు లేని జిల్లాకి ఈరోజు నీళ్ళు ఇచ్చి ఈ జిల్లాని సస్యశ్యామలు చేయాలని చిత్తూరుకు నీళ్లు తీసుకోపోయారు, కుప్పం తీసుకోపోయారు. మరి ఇదే వైసీపీ ప్రభుత్వం గతంలో ఆ రాయలసీమలో దాదాపు నూట మూడు ఎనిమిది ప్రాజెక్టులు ఉంటే నూట మూడు ప్రాజెక్టులకి ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా మరి ఈ ప్రజలకు ఈరోజు మరి నీళ్ల సౌకర్యం రైతాంగాన్ని పట్టించుకోకపోగా ముఖ్యంగా ఈరోజు ఎనభై చెరువులు ఎనభై శాతం నీళ్లు వర్షానికి కానీ హంద్రీనీవా ద్వారా కానీ మరి రాయలసీమ ప్రాంతంలో ఈరోజు అన్ని చెరువులు కళకళలాడుతున్నారు. రైతుల్లో ఆనందం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఆలోచన చేశారు, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని. ఈరోజు అనంతపురం జిల్లా రైతులకు మరి ఈరోజు నీళ్ళు ఇస్తే అద్భుతమైన హార్టికల్చర్, మరి ఈ రాష్ట్రంలో దేశంలోనే విలువైన నాణ్యమైన మళ్ళీ ఫలాలు వస్తామని గౌ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఈరోజు దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు దాదాపు ఎనిమిది తొమ్మిది నెలల్లోనే మన ఫైనాన్స్ ఆర్థిక శాఖ మాత్యులు మరి కేశవ్ గారు, మరి ఇక్కడున్న శాసనసభ్యులందరూ కూడా అందరినీ వెలుపు వెడల్పు చేయడంతోనే ఎనభై టీఎంసీల నీళ్ళని ఈరోజు మరి మన ప్రాంతానికి కానీ మరి చిత్తూరుకు కానీ మరి కర్నూలుకు కానీ మరి ఈ ప్రాంతాలందరికీ నీళ్లు తీసుకురావడం జరిగింది. నేను ఒకటే తెలియజేస్తున్నా, నువ్వు రాయలసీమ మీ నాయన కానీ నువ్వు కానీ రాయలసీమ వాసులు అంటాం, రాయలసీమ బిడ్డలు అంటాం, రైతాంగం బిడ్డలు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీకంటూ ఒక మనశ్శాంతి మనస్సాక్షి అనేది ఉంటే ఒకసారి ఆలోచించే. ఈరోజు ప్రభుత్వము రైతుల గురించి ఆలోచిస్తుంది, రైతాంగాన్ని గురించి ఆలోచిస్తుంది. నువ్వు లేనిపోని పోతిరెడ్డిపాడు కాడికి వచ్చి నువ్వు ధర్నా చేస్తే నిన్ను నిన్నే జనం తరిమి కొట్టే రోజులు వస్తున్నావని మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాయలసీమ నీటి ప్రాజెక్టుల పైన వైఎస్ఆర్సిపి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారాలు మనం చూసుకుంటే ఈరోజు గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయినటువంటి రాయలసీమ నీటి ప్రాజెక్టులను కూడా ఈరోజు ప్రజలు సైతం బయటికి వచ్చి చెప్తా ఉన్నారు. దాదాపు నూట రెండు ప్రాజెక్టులను ఆపేసి రాయలసీమ వాసిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాయలసీమ వాసులకు, రైతులకు ఎంత అన్యాయం చేశారో, ఎంత ద్రోహం చేశారో ప్రజలు సైతం ఈరోజు బయటికి వచ్చి చెప్పుకునే పరిస్థితిని చూస్తా ఉన్నారు. ఈరోజు పోతిరెడ్డిపాలెం నుంచి ఇంత నిరసన చేయడము ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, ఖండిస్తా ఉన్నారు. ఆ ప్రాజెక్ట్ ని ప్రారంభించిందే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అనేక ప్రాజెక్ట్స్లని ఈరోజు రాయలసీమ ప్రాంతాలకు నీరు అందించాలని, ముఖ్యంగా Hindriniwa project ద్వారా దాదాపు నూట తొంభై రోజుల్లో నలభై టీఎంసీల నీళ్లను తరలించి రికార్డు సృష్టించినటువంటి ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దాదాపు మూడు వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఈరోజు ఆ ప్రాజెక్టులను పూర్తి చేయడం ఈ ప్రాంత వాసులందరికీ కూడా అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి చెరువు, ప్రతి కెనాలు ఈ రోజు నీళ్లతో సస్యశ్యామలంగా ఉంది అంటే ఈ రోజు ఆ ఘనత కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఘనత అని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం రాయలసీమలోని అన్ని సాగునీటి ప్రాజెక్టుల మీద ఈ రోజు దృష్టి సారించి, అంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయినటువంటి వ్యవస్థను ఈ రోజు మనం సరి చేసుకొని ఈ రోజు ప్రతి ఆయకట్టుకు కూడా నీళ్లు అందించాలి, ప్రతి చెరువు నింపాలనే గొప్ప ఆలోచనతో ఈ రోజు నిధులు కేటాయించి మరి ప్రతి నియోజకవర్గంలో చేస్తున్నటువంటి పనులను ఈ రోజు రైతులు సైతం బయటకు వచ్చి తెలియజేస్తా ఉన్నారు. ఒక పంటకే ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈ రోజు రెండు మూడు పంటలు పెట్టుకొని రైతులందరూ కూడా ఈ రోజు హ్యాపీగా ఉన్నారు. అంటే సింగనమల నియోజకవర్గంలో కూడా మీరు చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఎంపీఆర్ డ్యామ్ నుంచి రావాల్సినటువంటి నీళ్లు అంటే ఆధునీకరణ పనులకు కూడా కనీసం లక్ష రెండు లక్షల రూపాయలు కూడా వాళ్ళు కేటాయించలేని పరిస్థితి. అట్లాంటి వ్యవస్థ నుంచి ఈ రోజు కాన్స్టిట్యున్సీలో కూడా ఐదు కోట్ల రెండు ఇరవై లక్షల రూపాయల్ని ఈ రోజు శాంక్షన్ చేసుకొని మిడ్ పెన్నార్ ఆధునీకరణను ఈ రోజు మొదలు పెట్టే పరిస్థితిని చూస్తా ఉన్నాం. అంతే అదే విధంగా ఎన్టీఆర్ గారు ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాష్ట్ర తెలుగు రాష్ట్రం అంతా కూడా ఫైట్ చేసి ఈ రోజు తెలుగు గంగా లాంటి గొప్ప ప్రాజెక్టులను హంద్రీనీవా, సుజలా స్రవంతి, గాలేరు నగరి, వెలు వెలుగోడు రిజర్వాయర్ అలాంటి ఎన్నో ప్రాజెక్టులను ఈ రోజు ఎన్టీఆర్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని పూర్తి చేసే దిశలో కూడా ఈ రోజు మనము నిధులు కేటాయించి పనిచేసే పరిస్థితిని చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు రాయలసీమ వాసులకు, రాయలసీమ నీటి ప్రాజెక్టులకు రెండు వేల కోట్లను మీరు రెండు వేల కోట్లే మీరు వైసీపీ ప్రభుత్వంలో ఖర్చు చేస్తే చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వేల కోట్ల రూపాయల్ని నీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మీరు వ్యవస్థనంతా నిర్వీర్యం చేసి ఈ రోజు బయటికి వచ్చి ఇష్టానుసారంగా ప్రజలను మభ్యపెట్టే విధంగా ఈ రోజు డ్రామాలు వేస్తా ఉన్నారు. ప్రజలు సైతం ఊరుకునే పరిస్థితి లేదు. మీ స్థానం మీకు ఆల్రెడీ రాయలసీమ వాసులు, ముఖ్యంగా అనంతపురం జిల్లా చుక్క నీరు లేక గత ఐదు సంవత్సరాల్లో ఇబ్బంది పడిన పరిస్థితి నుంచి ఈ రోజు పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో కూడా మీకు ఎక్కడా కూడా చోటు లేకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఆశీర్వదించినటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నారు. ఈ రోజు తడి నేల పొడి నేల అనుకుంటా ప్రతి తడి నేలకు కూడా నీళ్ళు ఇస్తా ఉన్నాం. పొడి నేలకి హార్టికల్చర్ ని ప్రోత్సహించి డ్రిప్ ఇరిగేషన్ ని ఇంట్రడ్యూస్ చేసి ఈ రోజు ప్రతి రైతు బాగుండాలని, ప్రతి ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని ఈ రోజు చేస్తున్నటువంటి పనులను కూడా మనం ఈ రోజు గుర్తు చేస్తా ఉన్నాము. ఈ రోజు ఎన్నడూ లేని విధంగా ప్రతి రిజర్వాయర్ ను నింపి, ముఖ్యంగా సింగనమల నియోజకవర్గానికి రావాల్సినటువంటి నీళ్ళలో కూడా డ్యామ్ లో అదనంగా ఐదు టీఎంసీ నీళ్లు నిల్వనుంచారండి. ఈసారి చరిత్రలో ఎప్పుడూ కూడా లేని పరిస్థితిని ఈ రోజు తీసుకొచ్చారంటే ఖచ్చితంగా రాయలసీమలో అంత అద్భుతంగా నీటి ప్రాజెక్టులను కూడా ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతోనే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు వైసీపీ నాయకులు బయటికి వచ్చి డ్రామాలు వేస్తా ఉన్నారు. నీటి వ్యవస్థ గురించే, నీటి ప్రాజెక్టుల గురించే తెలియ అవగాహన లేని గత ముఖ్యమంత్రి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి పనిచేశారని ప్రజలు కూడా తెలియజేశారు. ఈ రోజు ఏదో అలజడి సృష్టించాలి, ప్రశాంతంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తా ఉన్నాయి, ప్రాజెక్టులు పరి చాలా అతివేగంగా నిర్మించి ముందుకు వెళ్తా ఉన్నారు. అలజడి సృష్టించాలని ఈరోజు చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాల్ని ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలి, గమనించాలి. ముఖ్యంగా రైతులు మీ బాగు కోసం, రైతుల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఈ రోజు సంక్షేమము అలాగే నీటి పారుదల కోసము ఇచ్చినటువంటి నిధులను కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. దాదాపు సింగనమల నియోజకవర్గంలో మూడు కోట్ల రూపాయలతో ఈ రోజు సాగునీటి పనులన్నింటినీ కూడా ఈ రోజు ముందుకు తీసుకెళ్లి పనిచేసే పరిస్థితిని చూస్తా ఉన్నాము. నిజంగా సిగ్గుచేటు, వైసీపీ ప్రభుత్వంలో అవగాహన లేనటువంటి వ్యవస్థను మీరందరూ కూడా నడిపించి నీటి ప్రాజెక్టులు అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఈ రోజు రాయలసీమ ద్రోహిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే అర్హత కూడా లేదని కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.